నన్ను చితకబాదేరు. నా అంతర్గత భావాలు, నా ప్రవర్తన ఎలాగ ఉన్నాయో తెలుసుకోవడానికి ఒకసారి మౌనవ్రతమాచరించేను. రామ జన్మభూమి అయిన అయోధ్యకు ఆవలయున్న సరయూ నది ఒడ్డున నివసిస్తూ ఉండేవాడిని. అక్కడి ప్రజలకు నేను మౌనవ్రతమును ఆచరిస్తున్నాని తెలుసు. నేను భిక్షకు రాలేనని తెలుసు కనుక రోజుకొకసారి ఆహారం తెచ్చేవారు. అది వేసవి. నాకు ఆశ్రయం లేదు. అకస్మాత్తుగా ఒక సాయం సమయంలో ఆకాశం మేఘాల గర్జనతో నిండి పెద్దవాన కురియడం మొదలుపెట్టింది. నా దగ్గర కప్పుకోవడానికి ఒక బొంత మాత్రమే ఉండడం చేత వాన నుండి తడవకుండా ఉండడానికి సమీపంలో ఉన్న గుడి దగ్గరికి చేరేను. అప్పటికే చీకటి పడిపోయింది. వెనుక నుండి దేవాలయంలోనికి వెళ్లి తడవకుండా కూర్చున్నాను. ముగ్గురు దేవాలయ పరిరక్షకులు కర్రలతో వచ్చి ఇక్కడ నువ్వేం చేస్తున్నావని ప్రశ్నించేరు. నేనొక దొంగనని వాళ్లు అనుకున్నారు. మౌనవ్రతంలో ఉండటంచేత నేను సమాధానం చెప్పలేకపోయేను. దానితో వాళ్లు తమ కర్రలతో నన్ను చితకబాదారు. ఆ దెబ్బలతో నాకు స్పృహ పోయింది. ఈ ఆగంతకుడు ఎవరని చూడడానికి దేవాలయ పూజారి లాంతరు పట్టుకుని వచ్చేడు. తల నుండి రక్తము కారుతూ వళ్లంతా చెక్కుకుపోయిన పరిస్థితిలో నేను ఉన్నాను. నన్ను బాగా తెలిసిన ఆ పూజారి నా పరిస్థితి చూసి చలించిపోయేరు. నాకు తెలివి వచ్చేక ఆయన దేవాలయ సేవకులు తమ తప్పిదాన్ని మన్నించమని కోరేరు. ఆనాడు కఠోరమైన నియమాలు పాటించడము సులభము కాదని అర్థమైంది. నా స్వీయ సాధన పథంలో కొనసాగేను. కాని పట్టణ ప్రాంతాలలో సంచరించడము మానేసేను. అన్ని శిక్షణ, చికిత్సల పద్ధతులలో మనస, వాచ, కర్మణ జాగరూకతగల స్వీయ శిక్షణ అత్యుత్తమమైనది. నా సంకల్పాన్ని వృద్ధి చేసుకునేవాడిని. ఎప్పుడూ నా భావాల, ఆలోచనల, వాక్కు కర్మల యొక్క జాడలను పోగొట్టుకోకుండా ఉండేవాడిని. ఆ రోజులలో ఎప్పుడైతే ధ్యానంలో జాగరూకమైన మనస్సును నిశ్చల స్థితికి తీసుకుని రాగలిగేవాడినో అప్పుడు నిద్రాణ స్థితిలో మనస్సు నుండి ఆలోచనా బుడగలు అకస్మాత్తుగా పైకి లేస్తుండేవని కనుగొన్నాను. మనస్సును, దాని మార్పులను నిగ్రహించుకోవడం నేర్చుకునేటప్పుడే స్వీయ పర్యావలోకన, విశ్లేషణ మరియు ధ్యానం ప్రక్రియల ద్వారా వెళ్లడము చాలా ముఖ్యము. మనస్సు నిగ్రహించుకోవడం తెలుసుకునుటకు జాగరూకతతోనున్న మనస్సును, నిద్రాణమైన మనస్సుల యొక్క అనుబంధము జాగ్రత్తగా అర్థం చేసుకునుటకు చాలా కాలం పట్టింది. ఇప్పుడు నా మనస్సును జయించేను. నా మనస్సు నా స్వాధీనంలో ఉంది అని నేను చాలాసార్లు అనుకున్నాను. కానీ కొన్ని రోజులలో నిద్రాణమైన మనస్సులోని అగాధాల నుండి ఏదో తెలియని బుడగపైకి లేచి జాగృతమైన నా మనస్సును అదుపులోనికి తీసుకునేది. దానితో నా ప్రవర్తన, నడవడులలో మార్పులు రావడం జరిగేవి. ఒక్కొక్కసారి నాకు ఆశాభంగం కలగడం, నిరుత్సాహపడడం జరిగేవి. కాని ఎల్లప్పుడూ అటువంటి సమయాలలో సహాయం చేసి దారి చూపే వ్యక్తులను కలియగలిగేవాడిని.
ప్రారంభంలో ఎక్కువగా ఆశించకుండా, ఆశించే అభ్యర్థిగా జాగరూకతతో ఉండటము, ధ్యానం చేయడంలో చలించకుండా ఉండటము ఎల్లప్పుడూ తెలివైన పని. ధ్యాన నిమగ్నతకు వెనువెంటనే దొరికే సాధనము ఏమీ లేదని నాకు చెప్పబడింది. ఈ కాలపు సాధకులు ధ్యానం వల్ల వెనువెంటనే ఫలితాలు ఉండాలని అనుకుంటారు. ఈ ఊహలు వారికి ఆకాశ సౌధాలు నిర్మించడం, భావనలు రావడం, ఎన్నెన్నో భ్రాంతులు కలగడం జరుపుతాయి. ఇవన్నీ వారు ఆధ్యాత్మిక అనుభవాలని అనుకుంటారు. కాని అవన్నీ వారి నిద్రాణ మనస్సు కలిగించేవే. దాని పర్యవసానంగా కలిగిన నిరుత్సాహం వారిలో భంగపాటు కలిగిస్తుంది. వారు ధ్యాన ప్రక్రియను మానివేయవచ్చు, లేక వారి పురోగతికి ప్రమాదకరములైన వింత పద్ధతులు అవలంబించుట మొదలు పెట్టవచ్చు. తంత్ర ప్రత్యేక సాధన. నా సహచర శిష్యుని తండ్రి బెంగాలులోని మేదనీపూర్లో పెద్ద సంస్కృత పండితుడు. మా కలయిక ముందు అతని 18వ ఏట ఆయన కుటుంబం అతన్ని వివాహానికి బలవంతం చేసింది. వివాహ సమయం సాయంత్రం. హిందూ సంప్రదాయం ప్రకారం వధూవరులు హోమం కార్యక్రమంలో పాల్గొని అగ్ని చుట్టూ 7 అడుగులు వేస్తారు. 4వ అడుగు వేస్తూ అతను ఆగి అక్కడి నుండి గెంతి పొలాలలోనికి పారిపోయేడు. పెండ్లికి వచ్చిన వారికి ఆయన ప్రవర్తన అర్థం అవలేదు. వాళ్లు ఆయనను వెంబడిస్తూ పరిగెత్తేరు, కాని ఆయనని పట్టుకునలేకపోయేరు. గంగానది తీరమును చేరే వరకు ఆయన ఎన్నో దినాలు నడిచేడు. నదిని అంటిపెట్టుకుంటూ వెళ్తూ ఆధ్యాత్మిక గురువుగారి కోసం వెతుకుతూ వెళ్లేడు. 6 సంవత్సరాలు పాటు ఎన్నో అనుభవాలు చవిచూసేడు, కాని గురువుగారు లభ్యమవలేదు. అప్పుడు హిమాలయాలలో ఉన్న శ్రీనగర్లో మా గురువుగారిని కలిసేడు. వాళ్లు కలియగానే మా గురువుగారు ఆయన్ని కౌగిలించుకున్నారు. ఆయనకు వాళ్ళిద్దరూ పూర్వ పరిచితులని తెలుసు. 3 మాసములు మా గురువుగారితో నివసించేక నా సహచర శిష్యుడిని గంగోత్రి వెళ్లమని ఆదేశించేరు. అక్కడ ఒక గుహలో మేమిద్దరమూ నివసించేము. ఒకనాడు మాటల సందర్భములో తన జన్మస్థలము మేదనీపూర్ గురించి చెప్తూ, నేనెప్పుడైనా అటువైపు వెళ్లడం తటస్థిస్తే తను సర్వసంగ పరిత్యాగి అయినట్టుగా హిమాలయాలలో ఉంటున్నట్టుగా తన కుటుంబానికి తెలియజెప్పమని నన్ను కోరేడు. ఆనతి కాలంలో నేనా ఊరు వెళ్లేను. అక్కడ ఆయన వివాహమాడబోయిన మహిళను కలిసేను. అతను ఇంకా తిరిగి వస్తాడని ఆమె ఎదురు చూస్తూ ఉంది. ఆమె పెళ్లి తంతు పూర్తవ్వలేదు కాబట్టి ఆమెను ఇంకెవరినైనా వివాహం చేసుకోమని సలహా ఇచ్చాను. నా వద్ద నుండి అటువంటి సలహా వినగానే ఆమె మండిపడుతూ, నువ్వు, నీ సహచర శిష్యుడు దైవాన్నిగాక దయ్యాలను కొలుస్తున్నారు అని దూషించేరు. ఊరి చివరనున్న నా కుటీరానికి తిరిగి వెళ్లేను. ఆ ప్రాంతంలో తంత్ర అభ్యాసము ఉంది. ఆ ప్రాంతంలో ఇంచుమించు అన్ని గుహలలో కాళీమాతను కొలుస్తారు.
తంత్ర గురించి చాలా విన్నాను. కొన్ని గ్రంథాలు కూడా చదివేను. ప్రయోగాత్మకంగా ఈ అభ్యాసము రుజువుపరచగలిగే వ్యక్తిని కలిసి వాటి నిర్ధారణలో ఏమీ అనుమానాలు లేకుండా చేసుకోవాలని నాకెంతో కోరికగా ఉండేది. నా స్నేహితుని బంధువు నాకు 92 సంవత్సరాల మహమ్మదీయ తాంత్రికుని పరిచయం చేశారు. ఆయనను కలిసి 3 గంటలు మాట్లాడేను. ఆయన అక్కడి ప్రజలలో ఎంతో గౌరవము పొందుతున్న మౌల్వీ. ఆయన ఖురాన్ను సంపూర్ణంగా ఆకళింపు చేసుకున్న వ్యక్తి. మరుసటి రోజు ఉదయం ఆ మౌల్వీ గారు నన్ను ఊరికి చివరనున్న చెరువు వద్దకు తీసుకుని వెళ్లేరు. ఆయనతో పాటు ఒక కోడిని కూడా పట్టుకుని వచ్చేరు. ఆ కోడిని తాడుతో కట్టి తాడు రెండవ కొసను అరటి చెట్టుకు కట్టేరు. నన్ను కూర్చొని జరుగుచున్నది జాగ్రత్తగా చూడమని చెప్పేరు. ఏదో ఉచ్చారణ చేస్తూ నల్లటి బఠానీ గింజలను ఆ తాడు మీదకు విసురుతూ వచ్చేరు. ఆ కోడి రెపరెపా కొట్టుకుని నిశ్చలమైపోయింది. ఆ కోడి చచ్చిపోయినది అని ఆయన అన్నారు. ఇది సృజనాత్మకమైన పని కాదు. ఇది దుష్టశక్తి, చెడ్డ ప్రయోగం అని తలచేను. ఆ కోడి చచ్చిపోయినట్టు నన్ను రూఢి చేసుకోమని ఆయన చెప్పేరు. ఆ కోడిని కొంతసేపు నీటిలో ముంచి ఉంచవచ్చా అని అడిగేను. అలాగే చేయి అని ఆయన అన్నారు. ఆ కోడిని నీటిలో 5 నిమిషాలు పైగా ముంచి ఉంచి బయటకు తీసేను. నాకు తెలిసినంతవరకు దానికి ప్రాణం లేదు. మరల దానిమీద నల్లబఠానీ గింజలు వేస్తూ ఏదో వల్లిస్తూ మరల దానిని బ్రతికించేరు. నేను నిజంగా అదిరిపోయేను. ఇప్పుడు తాడుకొస ఒకదానిని నీ నడుముకి ముడివేసి రెండవ కొనను అరటి చెట్టుకి కట్టు. నీకు ఇంకొక ప్రయోగం చూపిస్తాను అని ఆయన అన్నారు. ఆయన చెప్పినట్టు చేయకుండా ఆ ముసలి మౌల్వీని, కోడిని వదిలి ఊరి వైపు పరిగెత్తేను. ఊరు చేరినప్పటికీ ఊపిరి అందలేదు. గ్రామస్థులకు నేనిలాగా ఎందుకు పరిగెత్తుకుని వచ్చానో అంతుపట్టలేదు. మౌల్వీ నన్ను చంపాలని చూశారని వాళ్లతో చెప్పేను. కాని నన్నెవ్వరూ నమ్మలేదు. మౌల్వీగారు మహనీయుడని ఆ ప్రాంత ప్రజల నమ్మకము. ఈ ఊరు వదిలివేసి అద్భుతాలను చూడాలన్న ఆశలు వదులుకుని నా సాధనను చేసుకుంటే మంచిది అని అనుకున్నాను. అక్కడ నుండి కలకత్తా చేరి అక్కడ ప్రధాన న్యాయమూర్తి శ్రీ ఆర్పి ముఖర్జీ గారితో కొన్ని దినాలు ఉన్నాను. ఆయనకు నా అనుభవం చెప్పి నేనలాగ ఊహించేనా, భ్రమించానా అని అడుగుతే, లేదు, అలాంటివి జరుగుతూ ఉంటాయి అని ఆయన అన్నారు. తరువాత కొందరు యోగులను అలాంటి అద్భుతాలు ఎలాగ సాధించగలరని ప్రశ్నించేను. వారు దానిని విశదీకరించలేకపోయేరు. కాని బెంగాల్ ప్రాంతం ఇలాంటి అభ్యాసాలకు నిలయమని ఒప్పుకున్నారు.
ఈ సంగతంతా మా గురువుగారికి నివేదిస్తే ఆయన నవ్వి, నీకు అన్ని రకాల సంగతులు తెలియాలి, కాని వాటిని నువ్వు అభ్యాసం చేయడానికి ప్రయత్నించకూడదు. నేను నీకు ఉపదేశించిన శిక్షణలో పాల్గొనాలి అని అన్నారు. ఇలాంటి తంత్రాలు తంత్రశాస్త్ర ప్రామాణికాలు కావు. ఇవి తాంత్రికానికి శాఖలు. మనోశక్తిని ఎన్నో విధాలుగా వాడవచ్చును. జీవిత పరమావధి తెలియక మనం మనోశక్తులను వక్రమార్గంలో నడిపి ఇతరులకు హాని చేయవచ్చును. కాని మనోశక్తులను దుష్టమార్గంలో నడిపితే ఆఖరుకి వాటిని నడిపే మనిషిని అవి తినివేస్తాయి. ఇంకా అలాంటి తాంత్రిక శక్తులున్న కొంతమంది వ్యక్తులున్నారు. కాని వారిలో నిజమైన శక్తి ఉన్నవారు 100కి ఒక్కరుంటే 99 మంది మాంత్రికులే.